హాయ్ అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. కొత్తగా ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.
వ్లాగ్ అంతా చూడండి. యాక్చువల్గా ఈరోజు జరగబోయేది ఏంటి అంటే నాకే సర్ప్రైజ్, మా ఇద్దరికి సర్ప్రైజ్. సో మాకే ఇంత సర్ప్రైజింగ్ ఉన్నప్పుడు మీకు అంటే ఇంకా సర్ప్రైజింగ్ ఉంటుంది. సో మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఎవరిని కలుస్తున్నాము, నెక్స్ట్ వచ్చేసేసి ఏం జరగబోతుంది అనేది మీరు ఫుల్ లెంత్ బ్లాగ్ చూడండి. వచ్చాక అక్కడ ఏం జరిగింది, ఎలా జరిగింది అనేది మళ్ళీ మేము కంటిన్యూ వీడియో పెడతాము. ఇంకోటి, పిల్లలు కూడా రెడీ అయ్యారండి, పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నాము. సో అంటే సూపర్ డూపర్ ఎక్సైటింగ్గా ఉన్నాం మేమైతే. సో అంటే ఇది అంటే మేము ఊహించని మలుపు.
ఎస్,
అంటే రేణుకాని నేను ఏదైతే చూద్దాం అనుకున్నానో అంటే మంచి రికగ్నిషన్ రాబోతుంది తనకి. ఆ రికగ్నిషను నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నాను. మాతో పాటు చందు, మధు గారు వీళ్ళంతా కూడా హ్యాపీగా ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ.
మేము స్పెషల్ thanks చెప్పాలి, దానికి ఒక్క లైన్లో చెప్తే సరిపోదు. మేము వచ్చాక వాళ్ళకి thank యూకి సంబంధించి ఒక వీడియో మేము అప్లోడ్ చేస్తాము.
అండ్ అసలు నిజంగా అండి, నేనైతే చాలా అంటే చాలా ఎగ్జైటింగ్ ఉన్నా, చాలా బ్లెస్డ్గా ఫీల్ అవుతున్నాను, చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాను. Thank you, thank you so much. నేను మళ్ళీ అంటే బ్లాగ్ అంతా కంటిన్యూగా చూడండి, డెఫినెట్గా మీకు నేను సమాధానం చెప్తాను, దీనికి ఆన్సర్ ఉంటుంది.
శ్రీవారి వెంటే శ్రీమతిని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు, మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళందరూ కూడా ప్రౌడ్గా ఫీల్ అవుతారండి. అంటే అంత మంచి అంటే న్యూస్ మీ అందరికీ.
ఎగ్జాక్ట్లీ.
సో అంటే మమ్మల్ని ఇలా ఇంతగా మమ్మల్ని అంటే బ్లెస్ చేసి మమ్మల్ని ముందుకు తీసుకెళ్ళి ఇంకా ముందుకు తీసుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకోటి, ఏవైతే మన ఛానల్స్ ఉన్నాయో, మాకు రెండు రెండు ఛానల్స్ కాదండి, రెండు రెండు కళ్ళు లాంటివి. అంటే విఆర్ ట్రెండింగ్ కావచ్చు, శ్రీవారి వెంటే శ్రీమతి కావచ్చు. ఇలానే సపోర్ట్ చేయండి. అంతే మన ఇన్స్టా పేజీని కూడా ఇంకెవరైతే ఫాలో కావట్లేరో ఇన్స్టా పేజెస్ని కూడా ఫాలో కండి. మన అంటే లింక్లో మేము డిస్క్రిప్షన్లో మేము పోస్ట్ చేస్తాము. సో డెఫినెట్లీగా అందరూ ఫాలో కండి. Thank you.
Thank you. Hi hi. ఇప్పుడు నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారు కదా మీరు, ఐడ్రీమ్ మీడియాకి వచ్చానండి. సో మీకు అంటే ఒక స్పెషల్గా నాకు వచ్చిన కాల్ ఏంటి అంటే ఐడ్రీమ్ మీడియా నుంచి ఇంటర్వ్యూ కావాలని చెప్పేసి కాల్ వచ్చింది. అది నేను ఎలా చేశాను ఏంటి అనేది ఖచ్చితంగా కంప్లీట్గా లింక్ అనేది నేను పోస్ట్ చేశాను. డెఫినెట్గా పూర్తి వీడియో అనేది చూడండి. నాకు ఇదైతే చాలా అచీవ్మెంట్ అనిపిస్తుంది. సో thank you. అంటే మీరంతా కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తూ వచ్చారు. ఇంత దూరం నేను వచ్చాను అని అంటే, ఈ ప్లాట్ఫామ్ దగ్గర వరకు నేను రీచ్ అయ్యాను అని అంటే because of మీరందరూ నాకు సపోర్ట్ చేయడం వల్ల, మీ blessings and me wishes day one నుంచి నాకు సపోర్ట్ చేస్తున్నాయి. సో
కూర్చో తల్లి. టీయా coffee మీకు?
Yeah, coffee. Thank you.
అది కాఫీ టీ తాగుతారా?
No.
Tea తాగుతావు నువ్వు, అలవాటుందా?
10 years అయింది కదా ఇప్పుడు.
చూసారా, నేను కూడా వాడేసాను, స్టార్ట్ చేశాను.
ఇగో ఈ అక్క నీ దోస్తే
టీ పిచ్చి నాకు, టీ ఎలా.
సో ఈరోజు అయితే మీకు ఇంతకుముందు ఇంట్రడక్షన్ ఆల్రెడీ ఇచ్చాను కదండి మన వీడియోలో. ఇక్కడ అంటే నేను ఎక్కడున్నాను ఏంటి అనేది మీరు చూస్తే మీకు అర్థమవుతుంది. హాయ్ అండి వైష్ణవి గారు.
హలో గైస్, హాయ్ అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారా అండి?
బాగున్నాం బాగున్నాము.
అండ్ నిజంగా నాకైతే చాలా ఎక్సైటింగ్ గా ఉంది వైష్ణవి గారితో ఇంటర్వ్యూ అనగానే. చాలా అంటే చాలా ఎమోషనల్ అయ్యాను ఫస్ట్, దాని తర్వాత ఎక్సైట్ అయ్యాను. ఎలా అది చెప్పాలో కూడా మాకు వారికి అర్థం కాలేదు. తను ఆఫీస్కి వెళ్ళారు.
ఇప్పుడు ఇప్పుడు ఒక డైలాగ్ వచ్చింది నాకు సినిమాది, ఏదేదో ఉంటది. ముందు ఎమోషనల్ గా ఉన్నాను, తర్వాత కోపం వచ్చింది, తర్వాత బీపీ పెరిగింది, అలా.
సో అలా జరిగింది. నేను మీరు మొన్న కాల్ చేసినప్పుడు నాకు నేను ఎగ్జైట్ గా ఇదే ఫీల్ అయ్యాను అనమాట. తను ఆఫీస్ లో ఉన్నారు, తనకి ఇన్ఫార్మ్ చేద్దామని కాల్ చేస్తే లేదు చెప్పు అని అంటే లేదు లేదు మీరు రావాలి ఇలా అని చెప్పేసి ఇంకా అసలు ఏం చెప్పకుండా రమ్మని చెప్పాను ఫస్ట్ అయితే.
న్యూస్ ఏమనుకున్నారు మీరు ముందు ఇట్లా చెప్పకపోతే?
అంటే నేనేమనుకున్నానంటే చందుమధు గారు మా ఇంట్లోనే ఉన్నారు కదా, ఏదైనా ఇంకా వేరే అంటే షూట్ ఏదైనా చేద్దాం అనుకుంటున్నారో, ఏదైనా బ్లాగ్ ఏమో దానికి రమ్మంటున్నారు అనుకున్నాను.
ఓకే.
వెళ్ళగానే ఇట్లా మీ మెసేజ్ చూపించి మీ టెక్స్ట్ చూపించిన తర్వాత I felt very happy.
Okay,
అంటే చాలా అంటే షార్ట్ టైంలో ఇలా రావడము, దట్టు మీతో ఇంటర్వ్యూ.
చాలండి.
నేను యాక్చువల్గా I dream రెగ్యులర్గా చూస్తుంటాను.
వాచ్ చేస్తాను
I dream అంటే నేను ఇంటర్వ్యూస్ బాగా ఇష్టపడతాను.
Okay okay, right.
So మీ ఇంటర్వ్యూలు కూడా చూస్తాము. అయితే ఇలా వచ్చింది అనగానే I felt very happy.
Thank you.
ఇంకోటి ఫ్యామిలీతో రమ్మన్నారు కదా, that was surprise. నేనేమనుకున్నా అంటే రేణును ఒక్కళ్ళని పిలుస్తారు.
నేను మర్చిపోయా, ఇప్పుడు మళ్ళీ ఛాన్స్ వచ్చింది మీకు ఇది వినడానికి. అందరూ రేణు గారికి ఫ్యాన్స్, మీకు చందన్న లేకపోతే మధు గారు వీళ్ళందరూ మీకు ఫ్యాన్స్ ఏమో గానీ నేను ఎస్పెషల్లీ ఓన్లీ వేణు గారికి ఫ్యాన్.
మదన్నయ్య వేణుగారి కాదు.
ఆయన మాట్లాడే తీరుకి చాలా అంటే ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ పర్సన్ అండి మీరు.
Thank you అండి, thank you, thank
అంటే చాలా ఇదిగా మాట్లాడతారు, మంచిగా మాట్లాడతారు.
thank you, thank you అండి, thank you,
camera వెనకున్నా కూడా మీ ఎఫర్ట్స్ కనిపిస్తాయి నాకు.
<laughs> thank you, thank you.
I like your
Thank you, thank you.
చాలా హ్యాపీ అండి మిమ్మల్ని కలవడం అయితే. It was very pleasure. ఇంకోటి ఈ రిలేషన్షిప్ అనేది అంటే ఒక బాండింగ్ అనేది పెరగాలని నేను కోరుకుంటున్నాను. యాక్చువల్గా మాకు అసలు సోషల్ మీడియా అసలు
Definite గా
యాక్చువల్ మీకంతా అదే పని కదా, అందరు రిలేషన్ బిల్డ్ చేసుకుంటూ వెళ్తుంటారు.
పరిచయం, యా యాక్చువల్గా సోషల్ మీడియా మాకు అస్సలు ప్లాట్ఫామ్ తెలియదు. I was into pharma, I was into అంటే రియల్ ఎస్టేట్లో కార్పొరేట్లో ఉన్నాను. బట్ ఇలా కలిసి మీతోని అంటే జర్నీ ఇంకా ఫ్యూచర్లో బాగుండాలి.
సో కంప్లీట్ గా నా ఇంటర్వ్యూ ఎలా ఉంటుంది అండ్ వైష్ణవి గారు ఎలా మా మమ్మల్ని అంటే మీ ముందు ప్రెజెంట్ చేయాలనుకున్నారు.
షూర్ అండి.
ప్రతి ఒక్కటి కూడా ఫుల్ బ్లాగ్ అనేది అంటే ఐడ్రీమ్ మీడియాలోని ఇంటర్వ్యూ ఇచ్చిన వీడియోస్ అంతా కూడా మీకు
Description లో link పెడితే?
పోస్ట్ చేస్తానండి. తప్పకుండా వాచ్ చేయండి. Thank you for supporting everyone. Thank you.
Thank you.
So interview అయితే కంప్లీట్ అయిపోయిందండి. చాలా అంటే చాలా కూల్ గా, ఫ్రీగా, యాజ్ ఏ లైక్ సిస్టర్ లాగా నాకు అనిపించారనమాట. చాలా పీస్ఫుల్ గా జరిగింది. నేను ఎంత టెన్షన్ తీసుకున్నానో దానికి డబల్ అంటే హ్యాపీనెస్ తోటి నేను బ్యాక్ వెళ్తున్నాను అనమాట. Thank you, thank you Vaishnavi గారు.
Thank you.
Thanks a lot.
Peace always. So late చేయకుండా శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్ కి, మన విఆర్ ట్రెండింగ్ ఛానల్ కి ఖచ్చితంగా వెళ్ళి అలా సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీవారి అండ్ I dream మీడియాలో మనకి పోస్ట్ చేస్తారు.
ఐడ్రీమ్ మీడియాలో ఇంటర్వ్యూ వస్తుంది, మిస్ అవ్వకుండా ఖచ్చితంగా చూడండి, ఓకేనా?
Thank you.
వీళ్ళ పోస్ట్ లో కూడా, కమ్యూనిటీ పోస్ట్ లో పెడతారు, సో మిస్ అవ్వద్దు, ఓకే?
Definitely.
Okay.